కొల్లేరుకు వరద పోటెత్తడంతో పెద ఎడ్లగాడి దగ్గర రోడ్లపై 3 మీటర్లకు పైగా నీరు చేరిపోయింది. ఏలూరు కైకలూరు మధ్య 10 రోజులుగా రాకపోకలు నిలిచిపోయాయి. వరద వెళ్లే కాలువల్లో గుర్రపు డెక్క పేరుకుపోయింది. దీంతో అధికారులు ఇప్పుడు గుర్రపు డెక్కను తొలగించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. అక్కడ పరిస్థితి ఏంటో మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవి,
వరుసగా 10 రోజులుగా నిరంతరాయంగా కూడా ఏలూరు కైకలూరు రోడ్ల మధ్య వాహన రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్న దృశ్యం మనం చూస్తున్నాము. పూర్తిగా అయితే వారం రోజుల నుంచి ఈ మార్గంలో ఏలూరు కైకలూరు మధ్య ప్రధానంగా చిన్నఎడ్లగాడి పెదఎడ్లగాడి మధ్యలో దాదాపుగా 2 అడుగుల పైన వరకు కూడా వరద నీరు చేరడంతో పూర్తిగా కూడా అన్ని రకాల వాహనాలను కూడా నిలిపివేశారు. వర్షంలోనే అటు కైకలూరు పోలీసులు, ఇటు ఏలూరు రూరల్ పోలీసులు కూడా వాహనాలు ఏవి ప్రయాణాలు సాగించకుండా కూడా బందోబస్తు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్నటి నుంచి కొల్లేరు సంబంధించినటువంటి వరద ఉధృతి ఇంకా పెరిగినటువంటి పరిస్థితి. పెదఎడ్లగాడిన తర్వాత కలకుర్రు పెదఎడ్లగాడి మధ్యలో కూడా రోడ్డుపైకి వరద నీరు వచ్చి చేరుకుంది. ఇక పెదఎడ్లగాడి దగ్గర 3 మీటర్ల 40 సెంటీమీటర్ల వరకు కూడా ఈరోజు నీటి మట్టం కూడా నమోదైన నేపథ్యంలో అధికారులందరూ కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారు. ఇప్పటికే అటు కైకలూరు నియోజకవర్గంలోని చాలా మండలాలతో పాటు దెందులూరు నియోజకవర్గం, ఏలూరు రూరల్ ప్రాంతంలో కూడా పూర్తిగా కూడా కొల్లేరు గ్రామాలకు సంబంధించి పూర్తిగా కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వారం రోజుల నుంచి కూడా పూర్తిగా కూడా నీళ్ళల్లో ఉన్నటువంటి నేపథ్యంలో వీరందరూ కూడా కేవలం పడవల పైనే నిత్యం కూడా ప్రయాణం చేస్తూ వారికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులన్నీ కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. తమ్మిలేరు కూడా ఉధృతంగా పెరిగిపోయింది. దాదాపుగా 4770 క్యూసెక్కుల పైగా కూడా వరద నీరు ఈ కొల్లేరులోకి వచ్చి చేరుతుంది. రెండో వైపు చూసుకుంటే బుడమేరు నుంచి పెద్ద ఎత్తున కూడా బుడమేరు పరివాహక ప్రాంతం కావచ్చు, అటు ఎగువన కురుస్తున్నటువంటి తెలంగాణలో కురుస్తున్నటువంటి వర్షాలు, ఈ తమ్మిలేరు బుడమేరు పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు పెద్ద ఎత్తున అయితే వరద నీరు చేరుతున్న నేపథ్యంలో ఇదంతా కూడా ఉప్పుటేరు మీదగానే సముద్రంలోకి వెళ్లాల్సిన నేపథ్యంలో అటు ఆ కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, అదేవిధంగా ఉండి నియోజకవర్గానికి సంబంధించి రఘురామకృష్ణరాజు, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ మొత్తం అందరూ కూడా అధికారులతో కలిసి పూర్తిగా కూడా ఈ ఉప్పుటేరు అదేవిధంగా ఈ కొల్లేరు లంక గ్రామాల పరిస్థితులపైన ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఉప్పుటేరు దగ్గర నిత్యం కూడా 2 జేసీబీలను పెట్టి ఆ మొత్తం ఏదైతే తోడు పెరిగిపోతుందో, గుర్రపడెక్క పెరిగిపోతుందో వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఇంకా 2 అదనంగా కూడా జేసీబీలు పెడుతున్నారు. జేసీబీలు పెట్టి తూడు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ వరద ఉధృతి నేపథ్యంలో లంక గ్రామాల ప్రజలు ఎవరు కూడా కొల్లేరులోకి వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే హెచ్చరించిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. దీంతో ప్రజల జనజీవనం మాత్రం కొల్లేరు ప్రాంతంలో అస్తవ్యస్తంగా మారిందని చెప్పుకోవచ్చు. కెమెరా దుర్గాతో రవి, TV9 Chinna Edlagadi నుంచి.